హాయ్ అందరికీ, welcome to my channel. So ముందు అసలు మనం స్టోరీలో చూసినట్టయితే అర్జున్ సీతలకి పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు చిన్న చిన్న అపార్ట్మెంట్లో ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. రోజు ఒక చోట కాఫీ తాగుతూ, చిన్న చిన్న ఫ్లాట్లు, రాత్రులు పసందైన సంభాషణలు, జీవితం ఇలా ముందుకు కొనసాగుతుంది. ఒకరోజు సాంబార్ వాసనతో ఆఫీస్ నుంచి వచ్చేసిన అర్జున్, సీత నడిసొచ్చు మాట్లాడుతుంది. ఈరోజు నీవు చాలా ఆలస్యం చేసావు, నిద్రపోయావా? అర్జున్ నవ్వి, లేదు, ట్రాఫిక్ దారుణంగా ఉంది. సీత పెదవులపై చిరునవ్వుతో అన్నది. బాగుంది, రాత్రికి నీకు బిర్యానీ ఉంది అంతే. ఈ చిన్న మాటే అతని హృదయాన్ని తాకింది. ఒకరోజు ఆఫీస్ లిఫ్ట్ ముందు నిలబడి ఉన్న అర్జున్ ముందు ఎవరో లైట్ పింక్ చీరలో ఉన్నవారే వచ్చి నిల్చున్నారు. కంట వెంట పడిన ఆ నవ్వు, ఆ కనుబొమ్మలు, ఆ మౌనత స్రవంతి అర్జున్. అతను ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. స్రవంతి నువ్వా? ఆ చూపులో గిలిగింతలు, పురాతన చిరునవ్వులో నిన్నటి గుర్తులు. ఆమె మాటలు తడబడుతున్నాయి. ఎప్పటినుంచి ప్రయత్నిస్తున్నా కలవడానికి, ఊహించలేదు ఇక్కడ చూశానని. అతడు మౌనంగా నిల్చున్నాడు. ఎక్కడి నుంచో చాటుగా వచ్చి నిలబడింది. అర్జున్ ఇంటికి వచ్చాక కొంత మౌనం సీత గమనించింది. ఏమైంది రోజు బాగోలేదు నువ్వు? అతను నవ్వాడు. ఏం లేదు, అలసట. కానీ అతని కళ్ళల్లో ఏదో ఉంది. పాత జ్ఞాపకాల నిశ్శబ్దం. ప్రేమ అనే పదానికి మౌనం తొలి దశ. అతను చెప్పలేకపోతున్నా ఆమె ఎప్పుడో అర్థం చేసుకుంది. ఏదో విషయంలో అతను ఉన్నట్టుండి మారిపోయాడు. ఒకరోజు అర్జున్కు లంచ్ టైంలో మెసేజ్ వచ్చింది. కాఫీకి వచ్చావా? చివరికి మాట్లాడుకుందాం అంది స్రవంతి. ఆమె ప్రక్కన కూర్చున్నాడు. ఆమె చెప్పింది. నిన్న మనం విడిపోయాం. కానీ నువ్వంటే ప్రేమ తగ్గలేదు. నీ ముఖం చూస్తే ఇంకా ఆగలేకపోతున్నా. అర్జున్ మౌనంగా కాఫీ తాగుతూ ఇలా అన్నాడు. సీత నాకు ఏం చేసిందో తెలీదు. కానీ ఇప్పుడు నన్ను నాలో మళ్ళీ గుర్తు చేసుకుంటుంది. సీత అర్జున్ మొబైల్లో మెసేజ్ చేసింది. ఒకసారి చూస్తావా? నీపై ప్రేమ ఇంకా నాలో బ్రతికి ఉంది అంది స్రవంతి. స్రవంతి ఆమెకి ఒక క్షణం గుండె బరువెక్కి బరువైంది. కానీ ఆమె శాంతంగా అతని ఎదురుగా కూర్చుంది ఒక ప్రశ్న అడుగుదామని. నువ్వు ఇంకా ఆమెను ప్రేమిస్తున్నావా? అర్జున్ కళ్ళల్లో నీరు తెచ్చుకున్నాడు. సీత, నేను గతాన్ని ప్రేమించాను. కానీ నీవు నాకు భవిష్యత్తు. నీవు లేనిదే నేను శూన్యం. ఆ రోజు రాత్రి సీత చక్కగా అర్జున్ చేతిని పట్టుకొని అన్నది. ప్రేమ అనేది ఒకరికొకరు పట్టుకోవడంలో లేదు, విడిపోయేటప్పుడు పట్టుకొని నిలిపే ధైర్యంలో ఉంటుంది. అర్జున్ ఆ మాటలతో కన్నీళ్లు కిందకు వదిలాడు.
నువ్వు నా భార్య మాత్రమే కాదు, నా జీవితం. ఆ రోజు స్రవంతికి ఒక మెసేజ్. జీవితంలో ప్రేమ ఒక్కసారే వచ్చిపోతుంది. కానీ కొందరికి ఆ అవకాశం రెండుసార్లు వస్తుంది. నేను ఆ రెండో అవకాశాన్ని వదులుకోలేను. నన్ను క్షమించు. స్రవంతి మొబైల్ క్లోజ్ చేసింది. ముఖంలో చిరునవ్వు. స్రవంతి మళ్ళీ ఫోన్ చేసింది. అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. స్రవంతి భయంగా ఉంది. నాకు ఒకసారి చెప్తే చాలు. నువ్వు నన్ను ప్రేమించకపోయినా కానీ నిజం చెప్పు అర్జున్. నువ్వు నన్ను మర్చిపోలేవా అని ప్రయత్నిస్తున్నావా? లేక నిజంగా నన్ను మర్చిపోయావా? అర్జున్ ఏమీ చెప్పలేకపోతున్నాడు. కొన్ని సెకన్లు కేవలం వారి ఊపిరిల శబ్దమే. స్రవంతి, మనమిద్దరం మధ్య ఎన్నో జ్ఞాపకాలు. కానీ నువ్వు చెప్పిన మాట నిజం. నువ్వు నా హృదయంలో ఎక్కడో ఉండేవు. కానీ ఇప్పుడు ఆ స్థానం సీత కోసం మాత్రమే. స్రవంతి కొంచెం పెదవులు విరిచింది. ఇది నన్ను మరింత బాధపెడుతుంది అర్జున్. ఎందుకంటే నువ్వు పూర్తిగా వదలలేదు. అదే నా శాపం. సీత తన గదిలోనే నిద్రలేని రాత్రులు గడుపుతుంది. ఆమె చిత్తశుద్ధిగా అర్జున్ని ప్రేమిస్తుంది. కానీ ఇప్పుడు ఏదో తన కళ్ళ ముందు తెరిచిన గాయంలా అనిపిస్తుంది. అతడు ఫోన్లో ఉన్న సందేశం ఆమెను వెంబడిస్తుంది. ఒకసారి చూడాలి. నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నా. నీ జ్ఞాపకాలు నన్ను చిత్తం చేస్తున్నాయి స్రవంతి. అర్జున్ తలుపు తట్టి లోపలికి వచ్చాడు. సీత, ఎందుకిలా నన్ను దూరం చేస్తున్నావు? సీత నెమ్మదిగా అన్నది. అర్జున్, నిజాన్ని నువ్వు స్వయంగా చెప్పినప్పుడే నేను నిన్ను క్షమించగలను. నాకు తెలుసు ఇప్పటికీ నువ్వు స్రవంతిని ప్రేమిస్తుంటే చెప్పు, నేను వెళ్ళిపోతాను. అర్జున్ కళ్ళలో నీరు. నువ్వే నా భార్య, నా జీవితం, నా సర్వం. కానీ స్రవంతి మీద గాఢమైన ఎమోషన్స్ ఉండొచ్చు కానీ ప్రేమ మాత్రం లేదు. సీత స్రవంతిని కలుస్తుంది. ఒక చిన్న కెఫేలో స్రవంతి కాఫీ తాగుతూ ఎదురెదురుగా చూస్తూ ఉంటది. అర్జున్ నువ్వు నాకు గాని, సీత నువ్వు నాకు గాని చేస్తారేమో నాకు తెలియడం లేదు. ఎందుకంటే నాకు తెలుసు అతను మన ఇద్దరిని ప్రేమిస్తున్నాడు. కానీ ఇద్దరిని ఒకేసారి ప్రేమించడం సాధ్యం కాదు కదా. సీత మౌనంగా. నేను అతన్ని ఎప్పటికీ క్షమించలేనని అనుకోకు. కానీ అతను ఎంచుకోవాల్సింది నేనని. అందుకే తేల్చుకోవాలి. స్రవంతి కన్నీళ్లతో నవ్వుతుంది. నువ్వు చాలా గొప్పదానివి సీత. నాకు తెలిసి ఎవడూ ఇలా పెద్ద మనసు చూపలేదు. అర్జున్, నేను వేరే వ్యక్తితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాను. కానీ అతడిని ప్రేమించలేకపోతున్నా. అందుకే నిన్ను కలిసే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి నువ్వు స్పష్టంగా చెప్తే నేను జీవితంలో ముందుకు వెళ్ళిపోతాను. అర్జున్ కళ్ళలో ఆశ్చర్యం. అంటే నువ్వు ఎవరితో పెళ్ళికి సిద్ధమా? అవును. కానీ నా మనసు అంత సులభంగా వదిలిపెట్టడం లేదు. అర్జున్ కొంచెం కుదుపును అనుభవిస్తాడు. సీత కళ్ళలో కొంచెం కనికరం. సీత తన గొంతు కదిలించకుండానే అన్నది. స్రవంతి, నువ్వు నీ కొత్త జీవితానికి ముందుకు వెళ్ళు. మనం ముగిస్తేనే మనం అందరం హాయిగా ఉంటాము. లేదంటే మన ముగ్గురి జీవితాలు నరకంగా అవుతాయి. స్రవంతి కాసేపు మౌనంగా ఉండి ఒకటి చెప్పింది.
సీత, నువ్వు నిజంగా గొప్పదానివి. అర్జున్‌కి నువ్వే దొరికిన వరం. స్రవంతి లేచి వెళ్ళిపోతుంది, వెనుకకు తిరిగి చూడకుండా. ఆ రోజు రాత్రి అర్జున్, సీత ఎదురెదురు కూర్చున్నారు. సీత, నువ్వు లేకుండా జీవితం ఎప్పుడూ ఎడారి. నువ్వే నా ఆనందం, నా శాంతి. స్రవంతి పట్ల నాకు ఇప్పుడు సానుభూతి మాత్రమే ఉంది. కానీ ప్రేమ లేదు. సీత నెమ్మదిగా అన్నది. చేయి పట్టుకుంటూ అన్నది ఇలా. మనం మన దారిలో నడవాలి. జీవితంలో ఎవరైనా వస్తారు, వెళ్తారు. కానీ మన బంధం నిలబడాలి. అర్జున్ ఒక్కసారిగా సీత నుదుటిపై ముద్దు పెట్టాడు. నువ్వు నాకున్న దేవత. కొన్ని రోజుల తర్వాత స్రవంతి ఫోన్ చేసింది. సీత లిఫ్ట్ చేసింది. సీత, నీకు ఒక విషయం చెప్పాలి. నా ఎంగేజ్మెంట్ పూర్తయింది. ఆ వ్యక్తి మంచివాడు. మళ్ళీ కొత్త జీవితం మొదలు పెడుతున్నాను అని అన్నది. నిన్ను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా సుఖంగా ఉండాలి అని స్రవంతి చెప్పింది. అర్జున్ లైఫ్లో నువ్వే సరైన వ్యక్తివి. నువ్వు అతనితో ఎప్పుడూ వదిలిపెట్టకు అని చెప్పింది స్రవంతి. ఆ రోజు రాత్రి అర్జున్, సీత ఒకరిపై ఒకరు తలవాల్చుకొని కూర్చున్నారు. అర్జున్ అన్నాడు. మనం వేరువేరు మనుషులం కాదు సీత. ఒకటే గుండె. సీత ముద్దుగా నవ్వి. అది నాకు తెలుసు అర్జున్. అందుకే గతం కంటే భవిష్యత్తు ముఖ్యం. విండో దగ్గర నిల్చొని చూస్తున్న చంద్రుడు ఆ రాత్రి సాక్షిగా మెరిసిపోయాడు. మనసులో కొత్త ఆశలు మిగిలాయి. గత సంఘటనల నుంచి 3 వారాలు గడిచిపోయాయి. అర్జున్ ఎంతో మారిపోయాడు. ఉదయం లేచేసరికి సీత కోసం కాఫీ తయారు చేశాడు. వంటింట్లోకి వచ్చి చిన్న మాటలతో ఆమెకు నవ్వించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ ఆమె ముఖంలో చిరునవ్వు అనేది ఉండదు. అర్జున్ ఇలా అడిగాడు. ఇప్పటికీ నన్ను క్షమించలేకపోతున్నావా? సీత: క్షమించాను అర్జున్. కానీ నమ్మకం మళ్ళీ పుడుతుందంటే సమయం పడుతుంది. ప్రేమ పెరుగుతుంది. కానీ నమ్మకం పడిపోయిన వెంటనే మళ్ళీ ఎక్కించడం అంటే. ఆమె మాట ఆగిపోయింది. నీవు ప్రయత్నిస్తున్నావు. నేను కూడా చేస్తున్నాను. మన ఇద్దరికీ సమయం కావాలి. అర్జున్ కళ్ళల్లో నీళ్ళు. నేను ప్రతిరోజూ నిన్ను కొత్తగా ప్రేమిస్తాను. ఒకరోజు అర్జున్ ఆఫీస్కి వెళ్తే కో వర్కర్స్ చచ్చినట్టు చూస్తున్నారు. వీరలక్ష్మి అన్నారు. అర్జున్ గారూ, మీ మాజీ గర్ల్ ఫ్రెండ్ని సీతగారు కలిశారని మా టీంలో ఎవరో చెప్పారు. అంత టెన్షన్గా అవసరమా మీకు? అర్జున్ కంగారుగా. ఎవరేమన్నారు? ఇది నా వ్యక్తిగత జీవితం. దయచేసి గౌరవించండి. అయితే ఈ విషయాన్ని హెచ్ఆర్ వరకు తీసుకెళ్లారు. దీనివల్ల అర్జున్పై మానసిక ఒత్తిడి పెరిగింది. అర్ధరాత్రులు నిద్ర లేకపోవడం, పనిపట్ల గమనం లేకపోవడం మొదలయ్యాయి. ఒక రాత్రి అతను గడియారం ప్రొద్దున 2 గంటలకి లేచి నిటారుగా కూర్చున్నాడు. సీత గమనించి గట్టిగా అన్నది. ఇక అలా చాలించు అర్జున్. ఆఫీస్ మాటలు మన కుటుంబాన్ని నాశనం చెయ్యకూడదు. సీత ఒక ప్లాన్ వేసింది. వారాంతంలో చిన్న ట్రిప్. ఒక చిన్న హిల్ స్టేషన్కి ఇద్దరూ వెళ్లారు. పర్వతాల నడుమ, నదీ తీరాన, తోటల మధ్య నడిచే ఈ రోజుల్లో ఇద్దరిలో మళ్ళీ నవ్వులు, ముద్దులు, పాత స్నేహం తిరిగి కనిపించాయి. ఒక రాత్రి చల్లని గాలిలో సీత అర్జున్ని అడిగింది.
నీ జీవితంలో నేను ఎక్కడున్నాను అర్జున్ అని నెమ్మదిగా అన్నాడు. నిజం చెప్పనా? నువ్వు లేనిదే నా జీవితంలో ఏమీ లేదు. ఇది ప్రేమ కంటే ఎక్కువ. నువ్వు నా లోపలే ఒక భాగంగా కలిసిపోయావు. ఆమె తొంగి చూస్తూ, ఇంకా ఎలాంటి శబ్దం వచ్చినా నీ కన్నీళ్ళని నేను అడ్డుకుంటాను. ఆ మాట విని అర్జున్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరు మౌనంగా ఆ రాత్రిని చూస్తూ కాలాన్ని మర్చిపోయారు. ఒకరోజు అర్జున్కి మెసేజ్ వచ్చింది. నిన్ను చూసి ఇప్పుడు గర్వంగా ఉంది. నువ్వు మారిపోయావు. నీ భార్య నిజంగా అదృష్టవంతురాలు. నాకిప్పుడు చిన్న పాప పుట్టింది. నాకు ఒక కొత్త జీవితం ఉంది. నేను చాలా సంతోషంగా ఉంది అని స్రవంతి మెసేజ్ చేసింది. అర్జున్ ఆ మెసేజ్ని సీతకు చూపించాడు. సీత నవ్వుతూ అన్నది, గతం మిగిలిపోయింది, మనం ముందుంది జీవితం. ఆ తర్వాత 6 నెలల తర్వాత సీత గర్భవతిగా ఉంది. అర్జున్ అన్నాడు, ఈ పాప కోసం నేను అన్ని బతుకులు విసర్జించగలను. ఆమె నవ్వింది. ఈ పాపలో నువ్వు మళ్ళీ కొత్తగా వస్తావు. రాత్రి పగలు ఒకటైన సమయం. ఇద్దరు చేతుల్లో చేతులు వేసుకొని నిలబడి జీవితం ఎక్కడి నుంచి ఎలా ప్రారంభమైందో తిరిగి చూసుకుంటారు. అర్జున్ మళ్ళీ చెప్పాడు, నాలోని గతాన్ని నువ్వు మాపుగా మార్చావు. నువ్వు నా భర్తకి మాత్రమే కాదు, నా విలువలకి అర్థం. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక చిన్న అమ్మాయి పక్కన నిలబడి, అమ్మా నాన్న ఎలా ప్రేమిస్తారు అని అడిగింది. సీత నవ్వి, మీ నాన్న కొంత తప్పుడు మార్గంలో వెళ్ళాడు. కానీ ప్రేమ అన్నదే దారి చూపించింది. అర్జున్ చేతి వేళ్లతో ఆ చిన్నారి తల మీద ముద్దు పెట్టాడు. నీ అమ్మ ఉంటే నేనెప్పుడూ తప్పుడు మార్గంలో పోను. ప్రేమ తిరిగి తప్పినా దాన్ని తిరిగి చూపించేది నిజమైన జీవితం. ఆ చిన్నారి నవ్వుతుంది. జీవితం సత్యంగా మారుతుంది. అప్పటి నుంచి సీత, అర్జున్ ఇద్దరు వాళ్ళ పాపతోటి చాలా సంతోషంగా ఉంటారు. ఈ కథ ద్వారా మనకు తెలిసిన సందేశం ఏంటంటే, ప్రేమ ఒకరిపై ఉండాలి, కానీ నమ్మకం ఇద్దరిలో ఉండాలి. అలాగే గతం ఒక గాయంగా మిగిలితే భవిష్యత్తు దానికి మందుగా నిలవాలి. మరియు ప్రేమలో మాయ ఉండొచ్చు, కానీ జీవితంలో నిజాయితీ లేకుండా బంధం నిలవదు. సో ఇదేనండి మన స్టోరీ. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో కథలు మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు ముందు వస్తాయి. సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. Okay, thank you, bye.